అలాంటి ఒక ఇండియన్ నా స్నేహితుడు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారండి. నేను ముందే చెప్పాను నేను ముందే చెప్పాను ఒక్కరోజు నేను చెప్తాను, ఆంధ్రప్రదేశం ఆంధ్రప్రదేశ్ సీఎం నా నా స్నేహితుడని ఒకరోజు గౌరవంగా చెప్తానని నేను త్రీ ఇయర్స్ ముందు చెప్పాను. సగం ప్రూవ్ అయింది, ఇది మీరే ప్రూవ్ చేయాలి. Thank you so much. Happy to talk about Pawan garu on this stage. Thank you so much.
Thank you, thank you so much S J Surya garu, thank you very much. హా, ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి పేరుతో మొత్తం ఆడిటోరియం దద్దరిల్లిపోయింది. అండ్ ఇప్పుడు మన భారతీయ